బ్రెస్ట్ సైజ్ అనేది దానికి ఏమైనా మెజర్ ఉంటుందా మ్యామ్? ఇలానే ఉండాలి, ఇంతనే ఉండాలి హెల్దీ అంటే అట్లా?
సో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మనం టీవీలో చూస్తున్న, సినిమాస్ లో చూస్తున్నా అందరూ ఎట్లా చెప్పారంటే ఒక టైప్ ఆఫ్ బ్రెస్ట్ ఉంటేనే ఆ ఆడిది అందంగా ఉంటుంది, లేకపోతే లేదు అని. కానీ నేను చెప్తున్నాను, that is a myth, that is not correct. ఎందుకంటే ఒక రైట్ బ్రెస్ట్ సైజ్ లేదంటే బెస్ట్ బ్రెస్ట్ సైజ్ అనేది ఉండదు. ఎవరికైనా వాళ్ళ హైట్ మూలాంచి, జెనెటిక్స్ మూలాంచి, వాళ్ళ ఉన్న అంటే ఎట్లా గ్రో అప్ అవుతున్నారో దాని మూలాంచి వాళ్ళ బ్రెస్ట్ సైజ్ వస్తుంది అనమాట. So it is not compulsory that అందరికీ ఒకే type of breast size, breast height ఇలా ఉండాలి అని.
ఓకే, అయితే ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ తక్కువగా ఉందని చాలా మంది దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి రకరకాల పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు. సో అప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేసుకోవడం అవసరమా? ఒకవేళ ఇంక్రీజ్ చేసిన తర్వాత ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా? పూర్తి వివరాలు.
సో ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ అనేది, as I said, gradually over a period of time me hormones బట్టి, మీ ప్రెగ్నెన్సీని బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో ఎవరికైనా బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేయించుకోవాలి అంటే first of all concern doctor దగ్గరికి వెళ్ళాలి. సో ఖచ్చితంగా మీరు ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి రావాలి, because surgical కాకుండా బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అనేది అవ్వడం చాలా కష్టం.